హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీతో జనవరి 4, 2010, అంటే 15 సంవత్సరాల పైన మరో 6 నెలలు గడిచాయి. అప్పటి టెక్స్ట్ పోస్టు ఈనాడు పత్రిక పరిణామ క్రమం, దీని సబ్ హెడ్డింగ్. మెయిన్ హెడ్డింగ్ భేతాళుడి ప్రశ్నకు జవాబు చెప్పగలరా, ఈ లేబుల్లో రెండో పోస్ట్ అండి. వరుస క్రమం అయితే 278వ పోస్టు. దీన్ని కూడా నిన్న మీకు సమర్పించిన వీడియోలాగే చందమామలో వచ్చే బేతాళ కథల్ని అనుకరిస్తూ మొదటి కథాక్రమ పోస్టునే ఆ విధంగా చెప్పాను, కొంత ఆసక్తికరంగా ఉంటుందని. ఇప్పుడు ఆ టెక్స్ట్ మ్యాటర్ని వీడియోగా మీతో పంచుకుంటానండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని భేతాళుడు, రాజా, హాయి లేదా భీతి గొలిపే ఈ అంతర్జాలంలో అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ప్రతిసారి టపాభంగం అంటే పూర్తి కాకపోవడం, పోస్టు పూర్తి కాకపోవడం, దాన్ని కొనసాగింపవలసి రావడం కలుగుతున్నా మరింత పట్టుదలతో కార్యసాధనకు పూనుకోవడంలో నువ్వు కనబరుస్తున్న ఓర్పు దీక్షలను మెచ్చుకోవాల్సిందే. కానీ ఇంతకు నువ్వు సాధించదలిచిన కార్యం లేక పరిష్కరించ చూస్తున్న సమస్య ఏమై ఉంటుందో తెలియటం లేదు. జరిగినా జరుగుతున్న విషయం ఒకటి చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. గత టపాలో వివరించిన అవనీ రాజ్యంలో వార్తా సంస్థలు చాలా ఉన్నాయి. వాటిల్లో ఈనాడు పత్రికది ప్రత్యేక స్థానం. ఒకప్పుడు ఈనాడు ట్రెండ్ సెట్టరు, తెలుగునాట కొత్త ఒరవడికి సృష్టికర్త. వేకువజామున తెలుగువాడు కళ్ళు తెరిచి నులుముకుంటూ నిద్రలేచేటప్పటికే గడపలో నిలబడి నవ్వుతూ పలకరించేది ఈనాడు. అంతర్జాతీయ వార్తల దగ్గర నుండి ప్రాంతీయ ప్రక్క గ్రామపు వార్తలు దాకా వివరంగా విస్తృతంగా అందించేది. అందరికంటే ముందు అందించేది. ఆకర్షణీయమైన రంగుల్లో, శీర్షికలతో, ప్రాసపదాలతో ఆసక్తిగా చదివేలా ప్రజెంటేషన్ ఉండేది. తర్వాత తర్వాత 11 భాషల్లో టీవీ ఛానళ్లు ప్రారంభించిన ఈనాడు అధినేత కూడా అప్పుడెప్పుడో రామోజీరావు ఒక వ్యక్తి కాదు, వ్యవస్థ అంటూ తనని తాను అభివర్ణించుకున్నాడు. అవును, దాన్ని మేము నకిలీ కణిక గూఢచార వ్యవస్థ అంటాం, the agency.
అయితే విచిత్రం ఏమిటంటే రాను రాను సమాచార మార్పిడి మరింత వేగవంతం అయ్యాక ఎవరైనా మరింత ముందుకు వెళ్తారు. కానీ ఈనాడు పత్రిక మాత్రం ఎందుకోగాని వెనకకు పోవడం మొదలుపెట్టింది. ఒకప్పుడు భూభ్రమణం పేరుతో సంపాదకీయం రాసే పేజీలో అంతర్జాతీయ వార్తలు ప్రచురించేది. ఇప్పుడు అంతర్జాతీయ వార్తల శీర్షిక మచ్చుకైనా లేదు. 1-2 వార్తలు, అది సింగిల్ కాలంలోనో మల్టీ బాక్సుల్లోనో అప్రధాన వార్తగానో రాసి మేము అంతర్జాతీయ వార్తలు రాశాము అన్నట్లు చేతులు దులుపుకుంటోంది. ఒకప్పుడైతే అమెరికా అధ్యక్ష ఎన్నికలు వస్తే అమెరికా పత్రికలు కూడా అంత గోల్ చేస్తాయో లేదో, ఈనాడు మాత్రం తెగ గగ్గోలు చేసేది. ఎందుకంటే ఈనాడు ఏమి రాస్తే తదనుగుణంగా వాడు జీరో యాంగిల్ అనుకుంటే with respect to 30 degrees, 60 degrees, 10 degrees, 15 degrees, 18 degrees, 90 degrees, 180 degrees ఈ లెవెల్లో మిగతా వాళ్ళందరూ అందిపుచ్చుకుండేవాళ్ళు. అది గల్లీ నుండి ఢిల్లీ దాకా రాజకీయ నాయకుల దగ్గర నుంచి ఇతర వార్తా సంస్థలు, ఢిల్లీ నుండి అంతర్జాతీయం దాకా బీబీసీ సహా. అది అతడి పట్టు. అంచేత తాను ఒక వ్యవస్థనని చెప్పుకోవడం అన్యాపదేశంగా నిజం చెప్పుకున్నాడు. కాబట్టి ఇక సమాచార రంగంలో ఇంత విప్లవాత్మక మార్పులు వచ్చాక ఈనాడుకి అంతర్జాతీయ వార్తలు అందకుండా పోయాయి. మహా అయితే అమెరికా ప్రెసిడెంట్ ఒబామా సతీమణి మిషల్ గురించి అప్పుడండి, ఇప్పుడైతే ట్రంప్ వైఫ్ ఆవిడ గురించి చెబుతున్నాడో లేదో నాకు తెలియదు. లేదా ఒబామా కుటుంబపు సినిమా షికార్ల గురించి వార్తలు రాస్తుంటుంది. అప్పుడప్పుడు ఏ జపాన్ ప్రధానం 10 జనపథకి వెళ్ళాడని రాస్తుంటుంది. దాదాపు అంతర్జాతీయ స్థాయి నుండి ఢిల్లీ స్థాయికి కూడా కాకుండా గల్లీ స్థాయికి ప్రయాణించింది. ఓ 4 నెలల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించాడు. ఆ నేపథ్యంలో ఈనాడు అన్ని పత్రికల కంటే బాగా ఎక్కువ మోతాదులో అతన్ని దేవుణ్ణి చేసేసింది. ఆ సందర్భంలో హెలికాప్టర్ ప్రమాదం గురించిన కాలం, స్థలం, సాంకేతిక వివరాల గురించి రకరకాల కథనాలు రాసింది. దానిని అమ్మ ఒడి బ్లాగు ఎత్తి చూపి దొరికించింది. ఆ తర్వాత గమనిస్తే ఈనాడు పత్రిక వార్తలకు తేదీ వివరాలు, స్థల వివరాలు, వ్యక్తుల వివరాలలో స్పష్టత లేకుండా తెలిసింది సమాచారం రకపు వార్తలు పెంచేసింది. అలా తెలిసింది, ఇలా తెలిసింది. ఇప్పుడు యూట్యూబర్లు పెట్టుకుంటారే డిస్క్లైమర్, మాకు మేము సేకరించిన సమాచారం ప్రకారం, కాబట్టి అందులో సత్యాసత్యాలు మాకు తెలియవు అని ఎలా డిక్లరేషన్ ఇస్తుందో అలాగే ఈనాడు పత్రిక కూడా, దాదాపు టీవీ కూడా అంతేనేమో, ఇలా తెలిసింది, ఇలా సమాచారం, ఇలా అన్నమాట. ఎవరు చెప్పారో, ఎప్పుడు చెప్పారో, ఎక్కడ చెప్పారో ఎవ్వరికీ తెలియదు. చివరికి వార్త రాసిన విలేకరికి కూడా. అంతేకాదు, వీలైతే కొన్ని వార్తలు అన్ని పత్రికలలో ఫాలోయింగ్ వస్తున్నా ఈనాడు ఆ వార్తల్ని మొక్కుబడిగా ఒకసారో రెండుసార్లు ప్రచురించి వదిలేస్తుంది. ఫాలోయింగ్ రాస్తే వైఎస్ హెలికాప్టర్ ప్రమాద వార్తల విషయంలో లాగా దొరికిపోతానని భయం కాబోలు. ఎలా దొరికాడో నా బ్లాగ్లో ఉన్నాయండి, అవి ఇంకా నేను వీడియోలుగా మార్చలేదు. జాతీయ వార్తలు ఆనాటికి ప్రభుత్వ ప్రకటన, హోంమంత్రి లేదా కేంద్ర మంత్రి ప్రకటన వంటి ప్రధాన వార్త తప్ప ఇక అన్ని అప్రధాన వార్తలైపోయాయి. పక్క రాష్ట్రాల్లో ఏం జరుగుతుందో దాదాపుగా రాయడం మానేసింది. రాసినా ఏ 5ో 10ో పేజీలో మూల రాస్తోంది. రాష్ట్రపు వార్తలు అరగొరగా కవర్ చేయడమే. ఉదాహరణలు కోకొల్లలు. ముంబై దాడుల సంబంధంలో పట్టుబడిన హెడ్లీ గురించి దూరదర్శన్కి సైతం ప్రధాన వార్త అయిన హెడ్లీ వివరాలు ఈనాడుకు అందనేలేదు. చివరికి పీటీఐ అందచేసే వార్తలు కూడా ఈనాడుకు చేరటం లేదు కాబోలు. మిగిలిన పత్రికలు, వార్తా సంస్థలు ప్రచారించాక ఇక తప్పదన్నట్లు సింగిల్ లేదా డబుల్ కాలం వార్త లోపలి పేజీలో ప్రచురించి సరిపెట్టింది. అందున సంచలనాలకు పెట్టింది పేరైన ఈనాడు హెడ్లీకి బాలీవుడ్ భామలతో, పెద్దలతో ఉన్న సంబంధాల గురించి కూడా మౌనం పాటించింది. అన్ని పత్రికలు హెడ్లీ గురించిన వార్తలు ఫాలోయింగ్ రాస్తుంటే ఈనాడు మాత్రం ముక్తసరిగా రాసి ముగించింది. అప్పట్లో మిగతా మీడియా హెడ్లీ అనేవాడిని సంచలనంగా ప్రజెంట్ చేసింది. ఇప్పుడు మళ్ళీ మామూలు. వాడు ఉన్నాడో పోయాడో ఏం స్థితో ఎవ్వడికీ తెలియదు. అంతేకాదు, జర్మనీ అంత ముస్సోలిని బ్రిటన్ గూఢచారి అన్న వార్తాంశం, క్యూబా అధినేత కాస్ట్రో చెల్లెలు జునాయత్ కాస్ట్రో CIA agent అన్న వార్తాంశం, భారత్కు బ్రిటన్ ముంబై కేసులో సహాయ నిరాకరణ చేస్తున్న వార్తాంశం, అదే బ్రిటన్ పాక్కి ప్రాధాన్యత ఇవ్వడం గురించిన వార్తాంశం, నక్సల్స్కు చైనా గనులు అందుతున్న విషయం మచ్చుకైనా ప్రచురించలేదు. ఉగ్రవాదుల అడ్డాగా బ్రిటన్ మారిందని, దానికి బ్రిటన్ బదులుగా లండనిస్తాన్ అని CIA పేరు పెట్టిందన్న వార్తాంశాలు కూడా ప్రచురించలేదు.
ఇక ఇలాంటివి ఎన్నైనా చెప్పుకోవచ్చు. అంతర్జాతీయ వార్తలే కాదు, జాతీయ వార్తలలోనూ ఇదే తీరు. మొన్నటికి మొన్న రాష్ట్ర మాజీ గవర్నర్ ఎన్డి తివారీ రాజ్భవన్లోనే కామక్రీడలు వెలగబెట్టినా, అది దుర్గంధం వెదజల్లుతూ సంచలనంగా బయటకొచ్చినా, తనకి ఆగర్భ శత్రువు కాంగ్రెస్ ఇరుక్కున్నా కూడా ఈనాడు ఆపద్ధర్మ అంధత్వం పాటించింది. రాజీనామా వార్తలో ఏకవాక్యం రాసి సరిపెట్టింది. ఎందుకంటే మరి తన సోదరి తుల్య Sonia Gandhi alias bar women Antonio Maino ఖాంగి కదా, ఇటలీ ఖాంగి. అదే ఇందిరా కాంగ్రెస్ అయితే కోర్టుకు కూడా చెప్పుకున్నాడు తను దానికి వ్యతిరేకి అని. ఇక ఏకి పెట్టుండేవాడు. అది ఇందిరాగాంధీ కాదు కదా, ఇటలీ గాంధీ కదా, కాబట్టి ఏకవాక్యంతో చెప్పాడు. తదనంతర పరిణామాల సైతం 2-3 వార్తలతో పూర్తి చేసింది. చిత్రంగా మీడియా మొత్తం ఆ విషయంలో అప్రకటిత సంఘీభావం ప్రకటించి తర్వాత క్రమంగా గమ్మున ఉంది. అది ఎన్డి తివారీ విషయంలో, ఎందుకంటే అది పెద్ద పావు. తర్వాత ఎవరైతే పితృత్వ కేసు వేశారో ఆ శేఖర్ సంథింగ్ ఇంకా పేరు ఏదో ఉంది ఆ పిల్లవాడిది, అతన్ని చావగొట్టేశారు కూడా. ఇక నిన్న ముంబై చెంబూరు శివార్లలో మాఫియా డాన్ చోటా షకీల్ అనుచరుడు ఓ క్లబ్లో ఇచ్చిన నూతన సంవత్సర పార్టీ వేడుకలలో మందేసి చిందేసి దొరికిపోయిన మరాఠా పోలీసుల గురించి, మహారాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని సస్పెండ్ చేయడం గురించి కూడా అదే మౌనం. ఢిల్లీలో రొటీన్ వైద్య పరీక్షల నిమిత్తం ముగ్గురు పాక్ తీవ్రవాదుల్ని ఎర్రకోట వద్ద జరిగిన పేలుడు కేసులో తీసుకువస్తుండగా పోలీసు కస్టడీ నుండి తప్పించుకున్నారు. అదేదో మనం జిల్ సినిమా బిగినింగ్లో చూసినట్టు. ప్రభుత్వం పోలీసు ఉన్నతాధికారులని సైతం సస్పెండ్ చేసింది. అది కూడా ఈనాడులో కనబడలేదు. నిన్నటి తెలంగాణ గర్జనలో తెలంగాణ జాక్ నేతలు రామోజీ వ్యూహాలు మానుకో అన్నారట. అది రాసుకోలేదు. తన మీద నిందలు తాను రాసుకోలేదు అనుకుందాం. అయితే తెలంగాణ జాక్ నేతలు సీమాంధ్రలో జరుగుతున్న సమైకాంధ్ర ఉద్యమం లగడపాటి ధనబలం, జగన్ భుజబలంతో జరుగుతున్నాయన్నారట. అది మాత్రం రాసుకున్నాడు. రెండో వ్యాఖ్య వదిలేసి మొదటి వ్యాఖ్యని సాక్షి రాసుకుంది. మొత్తానికి అన్ని పత్రికలు ఒకటే, వాళ్ళకి ఇష్టమైనవి వాళ్ళకు అనుకూలమైనవి రాసుకుంటారు అని నిరూపించుకున్నారు. మళ్ళీ నిష్పక్షపాతం అని ఉత్తుత్తి గర్జనలు చేస్తారు. ఇటు చూస్తే సీమాంధ్ర జేఏసీ నేతలు ఇటీవల తెలంగాణ కాంగ్రెస్ నేతల్లో ఒకరైన మధు యాష్కి పేరిట న్యాయవాదులకు విడుదల చేసిన లేఖని ప్రస్తావిస్తూ అందులో నవంబరు 29 నుండి కేసీఆర్ నిరాహార దీక్ష చేస్తాడని, తదుపరి తెలంగాణ ఇస్తుందని రాహుల్ గాంధీ మధు యాష్కీకి చెప్పాడని, రాహుల్ గాంధీ సీమాంధ్ర నేతల్ని అసహించుకుంటున్నాడని ఉటంకించబడిందట. ఆ లేఖ నిజమా నకిలీనా? నకిలీ అయితే ఎవరు దాన్ని సృష్టించారు? ఎందుకు సృష్టించారు? లేఖ నిజమైనదే అయితే అందులో ఉటంకించిన రాహుల్ గాంధీ వ్యాఖ్యలు నిజమా అబద్ధమా? ఈ మొత్తం వ్యవహారం మీద దర్యాప్తు జరిపించమని సీమాంధ్ర జేఏసీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇది ఆంధ్రజ్యోతిలో ప్రచురించబడింది. ఈనాడు మాత్రం గమ్మునుంది. ఇలా రోజు రోజు ఎన్నో వార్తాంశాల గురించి ఈనాడు ఎందుకు మౌనం పాటిస్తుంది? అంతర్జాతీయ వార్తల్ని సైతం అలవోకగా అందించే స్థాయి నుండి ఈనాడు పత్రిక స్థాయి గల్లీ స్థాయికి ఎందుకు పడిపోయింది? గత సంవత్సరంలో అమ్మఒడి బ్లాగులో అంతర్జాతీయంగా గూఢచార వలయాన్ని నడుపుతున్న నకిలీ కణిక వ్యవస్థలో ఈనాడు రామోజీరావు కీలక వ్యక్తి అని ఉటంకించబడింది. తర్వాత తర్వాత కీలక వ్యక్తి కాదు, అతడే ప్రధాన వ్యక్తి అని నిరూపించాను కూడా. సర్కమ్స్టాన్షియల్ అంటే సంఘటనాత్మక రుజువులతోనూ, అలాగే అజంప్షన్స్ ప్రతిపాదనలు, వాటికి తర్కము సంఘటనలు కలగలిపి ప్రతిపాదనలు నిరూపించడం అన్నది సైంటిఫిక్ మెథడ్. ఆ మెథడ్లోనూ రామోజీ అన్నవాడు ప్రపంచాన్ని చుట్టిన గూఢచర్య వలయపు ఆ ఏజెన్సీని వీడే నడుపుతున్నాడని మేము నిరూపించాము. దాని ప్రకారమే నా యూట్యూబ్ వీడియోలు ఉంటాయి. చిత్రంగా ఆ తర్వాత ఈనాడు పత్రిక స్థాయి అంటే అమ్మ ఒడిలో ఉటంకించబడిన తర్వాత ఈనాడు పత్రిక స్థాయి ఎందుకు కుదించుకుపోతుంది? ఓ విక్రమార్క మహారాజా, ఈనాడు పురోగమిస్తుందా తిరోగమిస్తుందా? రామోజీరావు అంతర్జాతీయ స్థాయి వ్యక్తా గల్లీ స్థాయి వ్యక్తా? తెలిసి జవాబు చెప్పకపోయావో నీ తల 1000 ఒక్కలవుతుంది, జవాబు చెప్పావో మనోభంగం అవుతుంది, నేను చెట్టుకిపోతాను అన్నాడు భేతాళుడు. విక్రమార్కుడు చిరునవ్వుతో, భేతాళ, గత టపాలలో నీ ప్రశ్నకు నేను జవాబు చెప్పలేకపోయాను. దానితో నువ్వు నాకు బంటు అయిపోయావు. అయినా కానీ తిరిగి చెట్టెక్కేశావు. ఇక్కడ నువ్వు చేయాలనుకున్నదే చేశావు. పైగా మరికొన్ని చిక్కు ప్రశ్నలు వేస్తున్నావు. అయినా అడిగావు కాబట్టి నాకు తెలిసింది చెప్తాను విను. నువ్వు వేసిన ప్రశ్నలకి సరైన జవాబు చెప్పగల వ్యక్తి రామోజీరావు మాత్రమే. అతగాడు చచ్చాడు. ఇప్పుడు కిడ్ రామోజీ చెప్పాలి. అతడి Ramoji film city, RFC అట్టడుగు నేలమాళిగల్లో ఏమేమి ఉన్నాయోతో సహా. పరిస్థితి మళ్ళీ పాత పోస్ట్ కంటిన్యూ చేస్తున్నానండి. పరిస్థితి ఇలాగే పోతే ఈనాడు గల్లీ స్థాయి నుండి కూడా కుదించుకుపోయి సోమాజిగూడ చుట్టుపక్కల వార్తలు, రామోజీ ఫిల్మ్ సిటీ చుట్టుపక్కల జరిగే విషయాలు మాత్రమే వ్రాస్తుందేమో. అంతర్జాతీయ, జాతీయ వార్తల్ని అందరికంటే ముందుగా అందించిన ప్రాంతీయ పత్రిక స్థాయి నుండి ఈనాడు పత్రిక అంతర్జాలంలోని తెలుగు బ్లాగ్ లోకంలో ఓ బ్లాగు స్థాయికి వచ్చిన, ఓ యూట్యూబ్ స్థాయికి వచ్చిన ఆశ్చర్యపోనక్కరలేదని నాకు అనిపిస్తుంది. ఇక నీ రెండో ప్రశ్న, రామోజీరావు నాది అంతర్జాతీయ స్థాయి కాదు, గల్లీ స్థాయే అని అనిపించుకోవటానికే తన ఈనాడు పత్రిక స్థాయి కుదించుకుంటున్నాడేమో అన్నాడు. బేతాళుడు విక్రమార్క మహారాజా, నీకు తెలిసింది చెప్పావే గాని నా ప్రశ్నలకు జవాబు చెప్పలేదు. నీ మౌనభంగం అయింది కాబట్టి తిరిగి నేను చెట్టెక్కేస్తున్నాను అనేసి చక్కా పోయాడు. కాబట్టి ప్రియ పుత్రీపుత్రులారా, ఈ ప్రశ్నకి జవాబు మీరు చెప్పగలరా? ఈనాడు పత్రిక, ఈనాడు వార్తా సంస్థల వార్తల నాణ్యత ఎందుకంత నాసిగా ఉంది? ఎందుకు ఆ మీడియా సంస్థ కునారిల్లింది? ఏ లెవెల్ నుండి, ట్రెండ్ సెట్టర్ లెవెల్ నుండి మట్టి కలిసిపోయే స్థాయికి ఎందుకు వచ్చింది అన్నది మీరే పరిశీలించి జవాబు మీరే తెలుసుకోగలరు. నేను జవాబు చెప్పను, ఎందుకంటే ఇంతకుముందు చాలా పొడవాటి 10,000 పేజీలతో కూప్స్ ఆన్ the వరల్డ్లోను, అలాగే 10,000 పేజీలకు పైగా అమ్మఒడి బ్లాగ్లోను, తదనంతర పరిణామాల్ని నా ఫేస్బుక్ పేజీలోను, ఇప్పుడు యూట్యూబ్లోను విస్తారంగా చెప్పే ఉన్నాను. పరిశీలించుకోవాల్సిందిగా మనవి చేస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము, ఆలోచనార్హము అనిపిస్తే please support my channel and spread my videos. Support me financially also. Hari Om. Thank you for watching.